Telangana రాష్ట్రంలో అల్పపీడన ప్రభావం బలహీనపడటంతో నైరుతి రుతుపవనాల వల్ల రాగల 5 రోజుల పాటు ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ డైరెక్టర్ డాక్టర్ కె నాగరత్న చెప్పారు.
నైరుతి రుతుపవనాలు తెలంగాణలో చురుగ్గా కదులుతుండటంతో నిర్మల్, కామారెడ్డి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హైదరాబాద్ కేంద్రం head doctor K Nagaratna federal తెలంగాణకు చెప్పారు. తెలంగాణలోని నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల్లో శుక్రవారం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆమె తెలిపారు. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాల్లోని కొన్ని చోట్ల అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయని ఆమె వెల్లడించారు. గడిచిన 5 రోజులుగా భారీ నుంచి తెలంగాణలో అతి భారీ వర్షాలు కురవడంతో పలు జిల్లాల్లో వరదలు వెల్లువెత్తాయి. నిజామాబాద్, కామారెడ్డి ప్రాంతంలో అత్యంత భారీ వర్షపాతం నమోదైంది. అత్యధికంగా గురువారం 27 సెంటీమీటర్ల వర్షపాతం కామారెడ్డి జిల్లా గాంధారి ప్రాంతంలో నమోదైంది. మధ్య ఛత్తీస్గఢ్ సమీపంలో కొనసాగిన అల్పపీడనం శుక్రవారం ఉదయం బలహీనపడింది. రానున్న 5 రోజుల పాటు తెలంగాణలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. గడిచిన 24 గంటల్లో రామగుండంలో అత్యధికంగా 30.4 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. అత్యల్పంగా మెదక్ జిల్లాలో 19.3 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. తెలంగాణ రాష్ట్రంలోని 7 జిల్లాల్లో శుక్రవారం భారీ వర్షాల వల్ల మెరుపు వరదలు సంభవించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఆదిలాబాద్, కామారెడ్డి, మెదక్, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో రాగల 24 గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, దీనివల్ల మెరుపు వరదలు రావచ్చని ఐఎండీ హైదరాబాద్ కేంద్రం డైరెక్టర్ డాక్టర్ కె నాగరత్న వెల్లడించారు. గడిచిన 24 గంటల్లో తెలంగాణలోని 60 ప్రాంతాల్లో అతి భారీ నుంచి భారీ, మోస్తరు వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. 60 ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో వర్షాలు కురిశాయి. పలు జిల్లాల్లోని 19 ప్రాంతాల్లో అతి భారీ వర్షాల వల్ల వరదలు వెల్లువెత్తాయి. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తూంపల్లిలో అత్యధికంగా 233.9 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని ఐఎండీ అధికారులు చెప్పారు. నిర్మల్ జిల్లా ముధోల్లో 196.6 మిల్లీమీటర్లు, కామారెడ్డి జిల్లా రామరెడ్డి గ్రామంలో 171.3 మిల్లీమీటర్లు, నిజామాబాద్ జిల్లా కైదుకూరులో 164.5 మిల్లీమీటర్లు, సిరికొండలో 163, దర్పల్లిలో 154.8 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. బైంసా, బొమందేవిపల్లి, మగ్దుంపూర్, సోమూర్లలో 140 మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైందని ఐఎండీ అధికారులు చెప్పారు. సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిశాయని ఐఎండీ అధికారులు వివరించారు.
గడిచిన 24 గంటల్లో ఉష్ణోగ్రత వివరాలు చూసుకున్నట్లయితే ఈ రామగుండం ప్రదేశంలో మనకు 30.4 డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రత నమోదు కాగా, మెదక్ ప్రాంతంలో మనకి 19.3 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యాయి. అట్లాగే హైదరాబాద్ ప్రదేశంలో మనకు 25.6 డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రత, కనిష్ట ఉష్ణోగ్రత 21.7 డిగ్రీల సెల్సియస్ నమోదయ్యాయి. అయితే ఇక వర్షపాతం వివరాలు గడిచిన 24 గంటల్లో చూసుకున్నట్లయితే గడిచిన 24 గంటల్లో మనకు నిజామాబాద్, కామారెడ్డి ప్రాంతంలో అత్యధిక వర్షపాతాలు, అత్యంత భారీ వర్షం నమోదయ్యాయి. అట్లాగే నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, జగిత్యాల్, ఆదిలాబాద్, అట్లాగే ఇటువైపు చూసుకుంటే మనకు వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కరీంనగర్, పెద్దపల్లి ఈ ప్రాంతాల్లో కూడా భారీ, అతి భారీ వర్షాలు కూడా చాలా చోట్ల నమోదయ్యాయి. అత్యధికంగా చూసుకున్నట్లయితే వర్షపాతం 27 సెంటీమీటర్లు గాంధారి ప్రదేశంలోని, అట్లాగే 24 సెంటీమీటర్లు బాన్సువాడ ప్రాంతంలో నమోదయ్యాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఈ సినాప్టిక్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులు నిన్నటి వరకు కొనసాగుతూ ఉన్నటువంటి అల్పపీడనం ఈ రోజు ఉదయం కాస్త బలహీనపడి ఇవి మనకి ఆగ్నేయ మధ్యప్రదేశ్ ప్రాంతానికి మూవ్ అయిపోవటం జరిగింది. అట్లాగే ఈ రెయిన్ఫాల్ ఇంటెన్సిటీ ప్యాటర్న్స్ అవి కూడా మనం చూసుకున్నట్లయితే రెయిన్ఫాల్ మనకి రానున్న 5 రోజుల వరకు కూడా కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఈ రోజు ఎల్లో వార్నింగ్స్ జారీ చేయగా 3 జిల్లాలకు ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం ప్రాంతాలకు ఈ భారీ వర్ష సూచనలు, అట్లాగే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి రాగల 24 గంటల్లోని.
ఛత్తీస్గఢ్లో ఏర్పడిన అల్పపీడన ప్రభావం బలహీనపడింది. దీనివల్ల రాగల 5 రోజుల పాటు భారీ వర్షాలు కాకుండా ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ కేంద్రం IMD అధికారులు చెప్పారు. హైదరాబాద్ నుంచి సలీం, ఫెడరల్ తెలంగాణ.